కానీ హెయిర్ గ్రోతింగ్ కోసం కానీ హెయిర్ బ్లాక్గా ఉండడానికి మాత్రం ఈ ఆయిల్ చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఇంతకుముందు నాది ఇది హెయిర్ ఫాల్ చాలా అవుతుండే. ఇది అందుకని చెప్పేసి నేను మా ఊర్లో పొలంలో ఉంటే తీసుకొచ్చి నేను నా గార్డెన్లో వేసుకున్నాను. అప్పటి నుంచి నేను ఏ హెయిర్ ఆయిల్ అయితే చేస్తున్నాను. కావాలంటే ఇంతకుముందు చేసిన వీడియోస్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. చాలా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక 5 లీటర్స్ నేను చేసి కొంతమందికి షేర్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఈ ఆయిల్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కొంతమందికి అయితే గిఫ్ట్గా పంపిద్దాం అనుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఇప్పుడు నాకు గార్డెన్లో ఇప్పుడు ఉంది ప్రజెంట్, నా దగ్గర రింగ్ రాజు చాలా ఉంది గార్డెన్లో. ఆ తర్వాత కొంతమందికి ఒక 5-10 మెంబర్స్కి ఇచ్చిన తర్వాత నేను ఇదే సేల్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎందుకంటే మొత్తం కూడా రింగ్ రాజు అయితే పెంచుతున్నాను. నిజంగా ఈ ఆయిల్ మాత్రం చాలా వర్కౌట్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మొత్తం కూడా మీకు ఇక్కడ ప్రిపరేషన్ అయితే చూపిస్తాను నేను. హెయిర్ ఆయిల్ చేసుకోవడానికి గార్డెన్లో కోసాను, నిన్న కూడా చాలా కోసాను.
Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Hair fall కోసమైనా, హెయిర్ గ్రోతింగ్ కోసమైనా, హెయిర్ బ్లాక్ కోసమైనా కూడా ఈ గుంటగరగడాకు హెయిర్ ఆయిల్ మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. 100% నేను గ్యారంటీ ఇస్తున్నాను. నా గార్డెన్లోనే నేను గుంటగరగడాకు అనేది గ్రో చేస్తున్నాను. మందార ఆకులు ఇవి వేసి, అలాగే కొంచెం కరివేపాకు మెంతులు కూడా వేసి చేస్తున్నాను.
కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. మన ఇంట్లో మనం ఏది యూజ్ చేస్తే ఆ కోకోనట్ ఆయిల్. నేనైతే పారాషూట్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే 100 ml coconut oil తీసుకున్నాను. ఎందుకంటే మా గార్డెన్లోనే ఈ రింగ్ రాజ్ ఏదైతే ఉందో ఇది మా గార్డెన్లోనే ఉంటుంది. గుంటగరగడాకు మందార పూలు కూడా ఉంటాయి కాబట్టి నేను ఇది అయిపోయిన వెంటనే చేసేసుకుంటాను. ఎక్కువ క్వాంటిటీ వెంటనే చేసుకోను. నూనె వేసిన వెంటనే హీట్ అవ్వాలి, ఎందుకంటే వాటితో పాటు ఇది మరగాలి మొత్తం. దీనివల్ల మాత్రం జుట్టు మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొన్ని మెంతులు కూడా వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టి ఇంకా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఎంత వైట్గా ఉంది కదా, ఇదంతా అందులో మగ్గినాక మంచి కలర్ అనేది వస్తుంది. ఇది జుట్టుకు మాత్రం చాలా హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ మాత్రం నిజంగా నా జుట్టు ఒకప్పుడైతే ఎంత రాలేదు, ఇప్పుడు ఎంత చక్కగా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. స్లోగా సిమ్లో పెట్టి మగ్గిస్తాను. ఇందులో మెంతులు, కరివేపాకు, కొంచెం ఇదే గుంటకరగడాకు, మందార పువ్వులు వేసాను.
మీ దగ్గర ఇంకా నెక్స్ట్ టైం ఇంకో రక పద్ధతి కూడా చూపిస్తాను. ఇగో ఇలా కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. ఎందుకంటే మనకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఒక గుంటగరగడాకున్నా సరిపోతుంది. గుంటగరగడాకు ఎక్కడైనా దొరికిందనుకో కుండీలల్లో కూడా వేసుకోండి, ఈజీగా బ్రతుకుతుంది. ఎంతంటే పిచ్చి మొక్కలాగా బతుకుతుంది అనమాట. నేను ఒక్కసారి మా ఊరు నుంచి తీసుకొచ్చి వేశాను, ప్రతి కుండీలో ఇప్పుడు అది బాగా వస్తుంది. మనకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ గుంటగరగడాకు, ఇది ఒక్కటి ఉంటే చాలు, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, మంచి హెయిర్ బ్లాక్ చేస్తుంది. కరివేపాకు ఇదంతా కూడా చాలా మంచిది. అంటే కుదుళ్ళు దృఢంగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఈ ఆయిల్ చేస్తున్నాను కదా, ఎంత సువాసన భరితంగా ఉందంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఇంక ఇంతవరకు చాలు. మరీ అది మొత్తం అందులో బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యి మళ్ళీ ఆయిల్లో కలిసిపోతుంది. ఈ విధంగా అయితే సరిపోతుంది. చూడండి కలర్ ఇదంతా రింగ్రాజ్ అంతా ఇందులోకి దిగింది. ఇది చల్లారిచ్చిన తర్వాత వడకట్టేసుకోవడమే.
ఇదైతే పూర్తిగా చల్లారింది. చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకొని ఏదైనా గాజు చిన్న పాత్ర ఏదైనా ఉందనుకో అందులో వేసేసుకొని నార్మల్గా మనం హెయిర్ ఆయిల్ ఎలా అయితే అప్లై చేసుకుంటామో అలా చేసుకోవడమే. ఇది అప్లై చేసుకున్న తర్వాత 1 అవర్ ఉంచుకొని హెడ్ బాత్ చేయడం, ఒక రోజు ఉంచుకొని హెడ్ బాత్ అలాంటిది ఏం లేదు. నార్మల్ హెయిర్ ఆయిల్ ఎలా అయితే అప్లై చేసుకుంటామో అలా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. జుట్టు మాత్రం చాలా మంచి రిజల్ట్ చూస్తారు ఫ్రెండ్స్. నిజంగా నేనైతే ఎప్పటి నుంచో వాడుతున్నాను. ఇంతకుముందు అయితే చాలా రాలిపోయేది, జుట్టు కూడా చాలా సన్నగా ఉండేది. ఇది ఎప్పుడైతే నేను దానికోసమే నా జుట్టు రాలడం ఆగడం కోసం, నేను జుట్టు గ్రోతింగ్ కోసమే మా ఊరు నుంచి తెచ్చి నా గార్డెన్లో వేసుకున్నాను. చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, నా హెయిర్ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది వాడుతున్నప్పటి నుంచి నా హెయిర్ అయితే దాదాపు నేను 1 ఇయర్ నుంచి అయితే వాడుతున్నాను. ఎప్పటి నుంచో చేస్తున్నాను ఇది. ఇంతకుముందు నా గార్డెన్లో రింగ్ రాజ్ లేకుండే ఇంకా వేరే హెయిర్ ఆయిల్ చేసుకునేదాన్ని నేను. ఇంక ఈ రింగ్ రాజ్ ఇంటి దగ్గర నుంచి తెచ్చి వేసుకున్నప్పటి నుంచి మాత్రం అసలు జుట్టు కూడా చాలా బ్లాక్ ఉంటుంది, గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. మందార పువ్వులు, కొంచెం కరివేపాకు, మెంతులు, రింగ్ రాజ్ వేసి చేసుకోండి మీ దగ్గర ఉంటే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్.